ఒక్కోసారి కొన్ని విషయాలు నేను వింటున్నప్పుడు నా హృదయం బద్దలైపోతుంది ఈ లోకంలో మీరు చూస్తున్నవేవి శాశ్వతం కాదు నిండు నువ్వు జీవితాలు శాపంగా మార్చుకోకూడదని దేవుని వాశ్చల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిలో ఆడుకుంటున్నాను నీ ఫ్యూచర్ ఏమిటి ఇప్పుడే కదా మొలకెత్తింది నీ వ్యక్తిత్వంలో నీ జీవితం ఏమవుతుంది అని ఆలోచించకుండా మొలకెత్తిన వెంటనే గోర్తు గిల్లే చూసుకుంటే ఎండిపోద్ది శాపంగా మారిపోద్ది తగలబడిపోతే ఎలాగా జీవితంలో ఎంతో మనం సుఖపడవలసింది నెమ్మదిగా జీవించవలసింది ఇతరులకు ఆదర్శంగా మార్చబడవలసింది ఇతరుల్ని ప్రభువులోకి నడిపించవలసింది మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు ఆ పరిశుద్ధతని గురి మన గుండెల్లో నిలిచిన నాడు మన వ్యక్తిత్వంలో ఓ గొప్ప ఆనందాన్ని ఆరాధనని అనుభవిస్తాం కూర్చున్నా నిలబడుకున్న కాలేట్లో ఉన్న బయటకు వెళ్ళిన వస్తున్న ఫ్రెండ్స్తో ఎక్కడున్నా సరే నీ పవిత్రతని నీవు కాపాడుకోవలసిన బాధ్యత నీ మీద ఎంతైనా ఉంది ఆమె